Kusumahara Kusumahara Kusumahara. Shri కుసుమహరనాథుని మహాప్రభుని పాదపద్మములకు నా హృదయపూర్వక ప్రణామములు. నిత్య సత్సంగంలోని భక్తులందరికీ కూడా నా నమస్సులు. ఈరోజు మనము ఒక వాక్యాన్ని ఇచ్చుకున్నాం కదండి. మరి ఆ వాక్య వివరణలోకి వెళితే అసలు ఆ వాక్యాన్ని ప్రభువు మనందరికీ కూడా తెలియచేయడంలోని ఉద్దేశాన్ని ముందు మనం గమనించాలి. వాక్యాన్ని చూస్తే అర్థమవుతుంది. ఏమంటున్నారంటే ఇక్కడ చెట్టు మొదట్లో నీరు పోస్తే ఎలాగైతే మొత్తం చెట్టుతో పాటుగా శాఖలు, కొమ్మలు, ఆకులు, పువ్వులు, పండ్లు అన్నిటికీ నీరు అందించబడుతుందో అలాగే శ్రీకృష్ణుని గురించి ఆలోచిస్తూ ఉంటే ప్రతి జీవి సంరక్షింపబడుతుంది అనేసి అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ప్రభుని ఉద్దేశం ఏంటి? జీవి సంరక్షింపబడడం. ఇక్కడ జీవి ముఖ్యంగా నొక్కి చెప్తున్నారండి, అది మనం గమనించాలి. జీవి సంరక్షణ అంటే మనందరము కూడా ఈ మానవ దేహాన్ని తీసుకుని వచ్చున్నాము. అంటే మన లోపల జీవభావాలతో కూడి ఉన్న ఆత్మ ఉంది, జీవాత్మ. అదే ఆ జీవి సంరక్షణ కోసం చెప్తున్నారు ఇక్కడ ఈ వాక్యాన్ని. ఎందుకంటే ఆయనే ప్రధాన ఆశ్రయము అని చెప్పేసి అని అంటున్నారు. అంటే ఆ శ్రీకృష్ణుని గురించే ఆలోచిస్తూ ఉండడము ప్రతి ఒక్కరూ కూడా చేయవలసిన కర్తవ్యము అని అంటూ, ఎందుకు అనంటే ఆయనే ప్రధాన ఆశ్రయము. ఎట్లా అనంటే ఈ విశ్వానికి ప్రథమ కారణము అని అంటున్నారు. అంటే నిజమే కదండి, ఈ విశ్వము ఆవిర్భవించడానికి కారణమే ఆయన. అంటే ఈ సృష్టి జరగడానికే కారణం ఆయన, మూల కారణ కారుండైనాడు. కాబట్టి ఎప్పుడైతే ఆయన ఒక మూల కారణ కారణుడుగా మనం గ్రహిస్తామో మనమెవరిమి నిమిత్త మాత్రులమే అన్న భావనకి వచ్చేయాలి. అప్పుడే ఆ భావనలో సదా ఉండినప్పుడే మనము ఖచ్చితంగా మన లోపలున్న జీవుణ్ణి సదా సంరక్షించుకుంటూ రాగలుగుతాము. అంటే మన ఆత్మని మనం రక్షించుకుంటూ రావాలి. ఈ విశ్వానికి ఆయన ప్రథమ కారణము. అందువల్ల ఈ విశ్వానికి ఆశ్రయమైన శ్రీకృష్ణుణ్ణి అహోరాత్రులు ధ్యానిస్తూ గడుపుదాము అనేసి అని చెప్తున్నారు. ఇక్కడ ధ్యానిస్తూ గడుపుదాము అనేది కూడా మనం గమనించాలి. మరి ముఖ్యంగా ఈ వాక్యంలోని సారాంశాన్ని ప్రభువు మనకు తెలియచెప్పడంలో ఏంటంటే జీవ సంరక్షణ, శ్రీకృష్ణుని ధ్యానించుట. మరి కృష్ణుని చింతనలో మానవుడు ఎప్పుడూ ఉంటే ఏం జరుగుతుంది అనేది మనందరికీ తెలిసిందే. ప్రతిదీ అంటే మనకు ఇక్కడ ఏం జరగాలో అన్న విషయం అంతా కూడా ఆయనే చూసుకుంటాడు. అంటే మనం నిమిత్త మాత్రులమే, మనల్ని నడిపించేది ఆయనే అన్న భావనలో ఉన్నప్పుడు ఇంకేమైపోతుంది, సర్వం ఆ కృష్ణుడే చూసుకుంటాడు అనేసని మనం అనుకుంటాం. ఓకే, ఇది పరమార్థం. మరి అంతరార్థం అనేది ఒకటి ఉంది ఇక్కడ. ఏంటనంటే మనము ఈ పృథ్వీ అనే ఈ కర్మక్షేత్రానికి వచ్చినాము కదండి. మరి వచ్చినప్పుడు ఎప్పుడు మనం చెప్పుకుంటూనే ఉంటుంటాము. మరలా కూడా ఇప్పుడు ఇంకోసారి చెప్తున్నాను. అంటే ఈ కర్మక్షేత్రానికి వచ్చిన ప్రతి జీవుడు కూడా జీవభావాలతో కూడి ఉన్న ఒక జీవాత్మ. మరి పరమాత్మ నుంచి విడివడి వచ్చేశాడు కాబట్టి ఈ జీవాత్మ అనేది మరలా సర్వము నిండి ఉన్న ఆ సర్వాత్మ, ఆ పరమాత్మ వలె తయారైపోవాలి. అదే జీవి సంరక్షింపబడము. ఆ విధంగా జీవుడు సంరక్షింపబడేందుకే ప్రభువు ఈ లేఖలోని వాక్యాన్ని మనకు అందజేశారు. అంటే ప్రతి వ్యక్తి కూడా జీవభావాలను తొలగించుకొని సర్వము నిండి ఉన్న ఆ కృష్ణుని ప్రేమను, అంటే ఏదైతే ఈ విశ్వానికి ప్రథమ కారణంగా ఉన్నదో, ప్రేమ అనేది లేకపోతే సృష్టి జరగదు. కాబట్టి విశ్వానికి కారణము, ప్రథమ కారణమైన ఆ ప్రేమని ఆధారంగా చేసుకొని జీవించడము అనేది ప్రతి జీవుని కర్తవ్యము అనేసి ఈ వాక్యం ద్వారా మనకు అందజేస్తున్నారు మన ప్రభు. ఎందుకంటే అండి, ముఖ్యంగా ప్రభు వచ్చింది జీవోద్ధరణ, జీవులను ఉద్ధరించేందుకే. ఉద్ధరించడం అంటే ఏంటి? ఇప్పుడు మనం ఇందా చెప్పుకున్నాం. అంటే ఈ జీవభావాలతో కూడి ఉన్న ఏదైతే ఆత్మ మనకు లోపల జీవాత్మ ఉందో, ఈ జీవభావాలను మనం తొలగించేసుకునేలా మనకు మనమే ఉద్ధరించుకుంటూ ప్రభు మార్గదర్శకుడండి. ప్రతి దగ్గర కూడా ప్రభువు ఏమీ చెయ్యడు, చెప్తాడు, చేసుకోవాల్సింది మనమే. అంటే ఆయన మార్గం చూపిస్తున్నాడు. ఆ మార్గములో మనం ప్రయాణం చేసి మన భావాలని, అంటే జీవభావాలంటే ఇక్కడ స్వార్థంతో కూడి ఉన్న భావాలు, మన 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 స్వార్థంతో మనం కూర్చుకొని తయారు చేసుకున్న ఏదైతే స్వార్థంతో కూడి ఉన్న ఈ జీవభావాలు ఉన్నాయో వీటన్నింటినీ మనమే తొలగించుకొని సంస్కరింపచేసుకొని, అంటే ఇక్కడ క్లియర్గా ఇంకా చెప్పుకోవాలంటే తొలగించుకోవడం అంటే ఎక్కడికో వెళ్ళిపోవండి, మన లోపలుండే ఆ ఆలోచన విధానాన్ని మనం మార్పు చేసుకుంటే మన లోపల ఉత్తమ సంస్కారాలు, మంచి సంస్కారాలతో కూడి ఉన్న భావాలు మనకు డెవలప్ అవుతాయి. ఆ విధంగా డెవలప్ అయినప్పుడు మనము ఉద్ధరింపబడతాము. ఆ విధంగా మనల్ని ఉద్ధరించేందుకే ప్రభువు మనకొచ్చారు. మరి ఈ లేఖలో కూడా ఈ వాక్యానికి సంబంధించి 1వ భాగంలో 28వ లేఖలో ఈ లేఖని శ్రీ రాధా వినోద నియోగి గారికి వ్రాశారు ప్రభు. ఈ రాధా వినోద నియోగి వల్లే ఉన్న మనందరినీ కూడా ఇక్కడ ప్రభువు దృష్టిలో ఉంచుకొని చెప్తున్నారు ఈ వాక్యంలోని సారాంశం. సాధారణంగా ఈ లేఖలో గమనిస్తే ఏమంటున్నారంటే ఇక్కడ ఈ రాధా వినోద నియోగి ప్రభుని విషయంలో ఆందోళన చెందుతున్నారంట, చాలా విచారపడుతున్నారంట. అందుకని ప్రభువు ఎందుకు నాయనా నా కోసం ఇంత ఆందోళన చెందుతున్నావు, అసలు ఇంతగా నువ్వు ఆందోళన చెందడానికి కారణమే లేదు నాయనా అని చెప్పనంటూ నా కోసం అని అనవసరంగా ఆందోళన పడుతూ మనసుని హృదయాన్ని అనవసరమైన ఇబ్బందికి గురి చేసుకొనవాకు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మనసు హృదయం రెండు వాడుతున్నారండి. కాబట్టి మనము ఒక్కొక్క వాక్యంలో పదాన్ని గమనించాలి, పదాలని. ఎందుకు మనసే కదా చాలు కదా అని అనుకుంటాం, కానీ ఎప్పుడైతే ఈ జీవభావాలతో కూడి ఉన్నామో మనందరము కూడా రెండుగా విడిపోయి ఉంది. హృదయంలో నుంచి మనసు అనేది వచ్చేసింది. అంటే బాగా అర్థం చేసుకుంటే మనసు ప్రపంచ మనసు అయిపోయింది. రెండుగా వచ్చేసింది కాబట్టి అది ఒకటిగా అవ్వాలి. రెండుగా ఉంది కాబట్టే మనం ఎప్పుడు కూడా ఈ బయటకు వచ్చేసి ఈ స్వార్థంతో కూడి ఉన్న ఈ ప్రాపంచిక మనసుతోనే మనము ప్రతి విషయాన్ని చూస్తూ ఉంటాము. ప్రతి మనిషిని నిశితంగా పరిశీలిస్తూ ఉంటుంది ఆ మనసు. వీడు ఇట్లా, వాడు అట్లా, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలా చేశారు అనే ఈ భావాలన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన లోపల ఎప్పటి నుంచో ఎన్నో జన్మల నుంచి మనం కూడబెట్టుకొని తెచ్చుకుంటున్న ఆ భావాలతోనే ఈ మనసుని మనము బయటికి తెచ్చేసున్నాం కాబట్టి దీంతో చూస్తూ ఉన్నాము. అందుకే ప్రభువు మనకు అద్భుతంగా చెప్పాడండి ఈ వాక్యాన్ని. అందుకే మనసుని హృదయాన్ని రెండింటిని అనవసరంగా ఆందోళనకి గురి చేసుకోవద్దు అనేసి అని చెప్తున్నారు. ముఖ్యంగా మనము ఈ రకంగా మనసుని పారవేసుకుంటే మనుషుల మీద అతిగా ఏమవుతుంది అని అంటే మన మనసు వ్యాకుల పడుతూ దిగజారిపోతుంది. అంటే దిగజారడం అంటే ఇంకా ఇంకా కూడా మనం అనేక జన్మలకి కారణమవుతూ ఉన్నాము. అంటే మన లోపలుండే ఈ భావాలని ఇంకా కూడా డెవలప్ చేసేస్తూ స్వార్థ భావాలని అంటించుకుంటూ వెళ్తూ అనేక జన్మలకి కారణమైపోతున్నాము. అలా కాకుండా ఉండాలని ప్రభు చెప్తున్నారు. ఏమని అంటే చెట్టు యొక్క వేళ్లకు నీరు పోస్తే దాని ఆకులకి, పువ్వులకి, కొమ్మలకి, రెమ్మలకి, పండ్లకి నీరు పోసినట్లవుతుంది అని అంటూ మనోమూలంలో కృష్ణనామం అనే జలాన్ని పోస్తూ ఉండాలి అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇక్కడ చెట్టు మొదలు అని అంటే మన యొక్క మనోమూలము, మనస్సు మూలంలోకి వెళ్ళమంటున్నాడు. మూలం అంటే ఏంటంటే ఇక్కడ మనం అంతకుముందు చెప్పుకున్నామండి సత్సంగంలో, మనసు స్థూల మనసు, సూక్ష్మ మనసు, కారణ మనసు మూడున్నాయి. అంటే స్థూల దేహం, సూక్ష్మదేహం, కారణదేహం మూడున్నాయి. ఆ మూడింటిలో మూడోది కారణదేహం ఉంది. ఆ కారణదేహం అంటే ఇక్కడ పేరులోనే ఉంది చూడండి, మన దేహం రావడానికి ఏదైతే కారణమైందో ఆ మనసు, ఆ మనోమూలంలోకి మనము తీసుకొని వెళ్ళాలి కృష్ణనామాన్ని, అంటే మన కుసుమహర నామాన్ని. ఆ విధంగా కుసుమహర నామాన్ని మనం, ఆ కృష్ణనామాన్ని ఏదైనా ఆ నామ జలాన్ని మనం పోస్తూ ఉండాలి, అక్కడికి తీసుకొని వెళ్ళాలి. అంటే నిరంతరము మన మనసే అంటూ మనసే వినే మాదిరిగా మన స్మరణ అనేది జరగాలి అక్కడ. మరి అది ఎప్పుడు జరుగుతుంది అని అంటే మనము అనేక లెక్కల్లో చెప్పున్నాము, పరమాత్మతో ఒక సంబంధ స్థాపన స్థాపించుకుంటే తప్ప అది జరగదు. ఎందుకంటే చూడండి, భౌతికంగానే మనము మన యొక్క వ్యక్తులతో మన అనుబంధము ఎలా ఉంటుంది, మన ఇంట్లోనే చూస్తాము. ఒక భర్త, భార్య, భర్త, భర్తతో ఉన్న అనుబంధాన్ని బట్టి భార్య ప్రేమిస్తూ ఉంటుంది భర్తని, భార్యతో ఉన్న అనుబంధాన్ని బట్టి భర్త ప్రేమిస్తూ ఉంటాడు. బిడ్డలు, తల్లి బిడ్డ ఏదైనా కానీ వాళ్ళ మధ్య ఒక సంబంధ స్థాపన ఉంది కాబట్టి ఆ విధంగా వాళ్ళకి వారి ఇరువురి మధ్య ప్రేమ ఉంటుంది. అదేవిధంగా భగవంతుడితో కూడా మనం ఇక్కడ ఒక సంబంధ స్థాపన ఏర్పరచుకొని ప్రేమగా ఆయన్ని పిలుస్తూ ఉండడమే ఈ నామజలం పోయడం అనేది. ఆ విధంగా మనం మెల్లమెల్లగా ఆయనతో సంభాషించుకునేలా ప్రతిదీ ఇక్కడ అంటే సంభాషించుకోవడం అంటే ముఖ్యంగా ఇక్కడ మనకు జరిగే ప్రతి విషయము అంటే ఈ అసలు ఇదంతా కూడా ఒక నాటకమే మంది. ఈ నాటకంలో మనకు సుఖదుఖాలు అనేవి వస్తూ ఉన్నాయి, కానీ దీన్ని మనం అనుక్షణం మర్చిపోతూ ఉంటాం. కాబట్టి ప్రభు మనకు ఈ వాక్యం ద్వారా ఇంత లోతుగా చెప్తున్నారు. అంటే ప్రతి విషయాన్ని సుఖం వచ్చినా కష్టం వచ్చినా ఆయనతో చెప్పుకునేలా చేస్తూ రావడమే చెట్టు మొదట్లో నీరు పోయడము అని చెప్పేసి అని అర్థం. అలా చేస్తూ వస్తే ఏమవుతుంది, మన మనోమూలములో ఉన్న మన జన్మకు కారణమైన ఈ సంస్కారాల రూపంలో దాగి ఉన్న కర్మల తాలూకు సుఖదుఖాలను మనము సమంగా చూడగలుగుతాము, సమంగా చూడగలిగే స్థితి లభిస్తుంది. అప్పుడు ఆ విధమైన స్థితి వచ్చినప్పుడు ఇక మనం అప్పుడు సుఖదుఖాలను పట్టించుకోకుండా సుఖం వచ్చినా అబ్బా ఇది ప్రభువుందే, ప్రభువు కల్పించాడు, ఇది ప్రభువుకు చెందిందే, ఇది తాత్కాలికమే, ఇది నాకెప్పుడూ శాశ్వతం కాదు. దుఃఖమా, ఇది కూడా నాకు శాశ్వతం కాదు, దీని తర్వాత మరలా సుఖాన్ని ఇస్తాడు. ఎందుకంటే నా కర్మలు పరంపరలో నా కర్మల తాలూకాలో ఒకటి సుఖముంటే ఇంకోటి దుఃఖం ఉంటుంది, ఇంకోటి సుఖం ఉంటే ఇంకోటి దుఃఖం ఉంటుంది. ఇది వరుసగా వస్తానే ఉన్నాయి. నా అనుభవంలో ఎన్నో చూస్తున్నాను ఇవన్నీ. ఇవన్నీ కూడా నా ప్రభువు నాకు నన్ను ఇంకా ఇంకా ముందుకు తీసుకునేందుకు నాకు కల్పించినవే అన్న భావన మనలో స్థిరపడి ఈ సుఖదుఖాలను సమస్థితిలో చూసే విధంగా మనం తయారు కాగలుగుతాము. అందుకు ప్రభువు చెట్టు మొదట్లో నీరు పోయమని చెప్పి చెప్తున్నాడు. మరి ఆ రకంగా చేసుకున్నప్పుడు ఏమైంది? ఎల్లప్పుడూ ప్రభునామ చింతనలోనే మనసు నిలబడిపోతుంది. ఏదైనా జరగని నా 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 ప్రభువు యొక్క చింతన నేను వీడకూడదు అనేసని వస్తుంది. అప్పుడు ఆ విధంగా వచ్చినప్పుడు ఆ స్థితి గోపికా ప్రేమగా చెప్పుకోవాలి ఇక్కడ మనం. అంటే గోపికలు ఏ పని చేస్తున్నా చూడండి, ఆ పనిలో కృష్ణుని చూసుకుంటూ ఆయన చేసిన లీలల్ని తలుచుకుంటూ అదే పనిగా ఆయన చింతనలోనే ఉంటూ వారి యొక్క తనువుని, అంటే తనువంటే దేహాన్ని మనసుని రెండింటిని ఏకం చేసి ధ్యానిస్తూ ఉంటారు. అందువల్ల వాళ్ళకి ఆ దేహ భావన ఉండదు, ఈ మనసులో ఈ ప్రపంచ భావన ఉండదు, రెండూ ఉండవు. అందువల్ల ఆ విధానంలో వారు ధ్యానిస్తూ గడుపుతూ ఉన్నందువల్ల హాయిగా ఆనందంగా ఉండగలుగుతుంటారు. అదేవిధంగా మనం కూడా ఇక్కడ మన యొక్క సంస్కారాల్ని సరిదిద్దుకొని ఉత్తమ సంస్కారాలుగా మార్చుకొని ఆ విధంగా సంరక్షింపబడి హాయిగా ఆనందంగా ప్రభుని ప్రేమను పొందుతూ సర్వుల్లో ప్రభుని ప్రేమను చూస్తూ గడుపుకోగలుగుతాము. అంటే ఇక్కడ ప్రభువు మనకేం చెప్పారు? కొమ్మలకి రెమ్మలకి పువ్వులకి పండ్లకి అన్నింటికీ నీరు పోసినట్లవుతుంది అని చెప్పేసి అన్నారు చూడండి. అంటే ఆ నామజలము మనల్ని ఏ విధంగా తయారు చేస్తుంది? సర్వుల్లో ఆ కృష్ణుని ప్రేమనే చూడగలిగే మాదిరిగా తయారు చేస్తూ ఉంది. అందుకే ప్రభువు ముఖ్యంగా ఇక్కడ ఆయనకి రాధా వినోదిని యోగికి ఒక మాట చెప్పాడు. అనవసరమైన ఇబ్బందికి గురి చేసుకోవద్దు నీ మనసుని, మనుషుల గురించి చింతించడం కేవలం వ్యర్థం నాయనా అని చెప్పేసి చెప్పాడు. అంటే మనుషుల యొక్క స్వభావం ఏంటి అనంటే స్వార్థమే. ఇక్కడ ప్రపంచం స్వార్థానికి బానిసని ఎప్పుడో కొటేషన్ ఇచ్చేశారు మన ప్రభు. కాబట్టి ఇక్కడ స్వార్థము అని అంటే అక్కడ అర్థం ఏంటంటే మనుషులు ఎప్పుడు ఉంటారో, ఎప్పుడు ఇక్కడ ఈ పృథ్వీని వదిలి వెళ్ళిపోతారో వారికే తెలియదు. మరి అలాంటప్పుడు వాళ్ళ గురించి మనం అతిగా ఆలోచించి చింతిస్తూ ఉంటే ఇది మనకు చాలా వ్యర్థము అని చెప్పేసనంటూ మానవుని మానవునిగానే భావించి ప్రేమించు నాయనా. ఎందుకంటే అందరూ కూడా కృష్ణుని యొక్క ఆజ్ఞానుసారం వచ్చిన వాళ్లే అన్న విషయం గుర్తుపెట్టుకోమన్నాడు.
అలా మనం గుర్తుపెట్టుకుంటేనే చెట్టు మొదట్లో నీరు పోసినట్టుగానే మన మనోమూలంలో మనము మన కృష్ణ నామజలాన్ని, మన కుసుమహర నామజలాన్ని నిరంతరం పోయగలుగుతాం. అంటే నిరంతర నామస్మరణ అప్పుడే మనం చేయగలుగుతాము. ఆ తర్వాత ఆ భక్తి ఇంకా ఇంకా ఎదుగుతూ గోపికా ప్రేమ స్థితికి మనము దగ్గర కాగలుగుతాము. ఆ గోపికా ప్రేమలోనే చింతన అనే దానికి మనం వెళ్ళగలుగుతాం. చింతన వచ్చినప్పుడే నిరంతరం మన ప్రభువుని మనం ధ్యానిస్తూ హాయిగా గడపగలుగుతాము. కుసుమహర కుసుమహర కుసుమహర.